పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలంలోని పలు గ్రామాల్లోని చెరువుల వద్ద ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి ఉపాధి కూలీలతో కలిసి తట్టలో మట్టి నింపి తట్టను నెత్తిలో పెట్టుకుని ట్రాక్టర్లో మట్టిని పోస్తూ ఓటును అభ్యర్థించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెండు ఒకటేనని వాళ్ళు అబద్ధపు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని, గతంలో ఈ చెరువులు ఇలా ఉన్నాయని గుర్తు చేశారు. వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.